Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం China భారతదేశం పట్ల తనకున్న అభిప్రాయాన్ని మెల్లమెల్లగా మార్చుకోవడం జరుగుతుందా, ఆ దిశగా China అడుగులు వేస్తుందా అనే అనుమానాలు ఈ మధ్య జరుగుతున్న పరిణామాలు బట్టి మనం ఊహించుకోవచ్చు. ఇక్కడ దీనికి సంబంధించి కొన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ముఖ్యంగా గత 5-6 సంవత్సరాలుగా భారతదేశానికి China కి మధ్య సంబంధాలు అంత సజావుగా లేవు. కానీ ఈ మధ్య ఒక 5-6 నెలలుగా మనకి China కి మధ్య సంబంధాలు బలపడే దిశగా అడుగులు పడుతున్నాయి. ముఖ్యంగా అమెరికా ప్రభుత్వం వారు మన మీద చాలా భారీ ఎత్తున సుంకాలు విధించిన తర్వాత China వారు వాళ్ళకి సంబంధించిన వాళ్ళ దేశానికి మన ఎగుమతుల్ని పెంచుకునే అవకాశం కల్పించడం జరిగింది. అదేవిధంగా ఇంతకు ముందు మన దేశానికి China కి మధ్య విమాన సర్వీసులు అనేవి పూర్తిగా నిలిపివేశారు. ప్రస్తుతం ఈ 2-3 నెలల నుంచి మన దేశానికి China కి మధ్య విమాన సర్వీసులు అనేవి కొనసాగుతూ ఉన్నాయి. ఈ విధంగా ఒక్కొక్క విషయంగా కొంతవరకు సానుకూలంగా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పాకిస్తాన్ మన దేశానికి China కి మధ్య ఉన్న ఈ బార్డర్లోని ఉద్రిక్తతలు కూడా చాలా వరకు తగ్గుముఖం పట్టాయి. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే ఐక్యరాజ్య సమితిలో కొన్ని శాశ్వత సభ్యత్వ దేశాలు ఉంటాయి. ఈ ఐక్యరాజ్య సమితిలోని ప్రస్తుతం ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న భారతదేశానికి ఖచ్చితంగా శాశ్వత సభ్యత్వ దేశం హోదా కల్పించాలని చెప్పి గత కొన్ని దశాబ్దాలుగా కూడా భారతదేశం ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఈ శాశ్వత సభ్య దేశాలు అన్నీ కూడా భారతదేశాన్ని శాశ్వత సభ్య దేశంగా తీసుకోవడానికి అంగీకారం తెలుపుతున్నాయి. కానీ ఇక్కడ ఈ ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా యునానిమస్గా వాళ్ళ ఈ నిర్ణయానికి సానుకూలంగా స్పందిస్తే తప్ప ఈ శాశ్వత సభ్యత్వ దేశం అనేది మనకు రాదు. ఇక్కడ China ప్రతిసారి ఈ ఓటింగ్కి వచ్చినప్పుడు అడ్డుపడడం జరుగుతుంది. మన దేశానికి శాశ్వత సభ్యత్వం అనేది రాకుండా గత కొన్ని సంవత్సరాలుగా China ప్రభుత్వం వారు అడ్డు తగులుతూనే ఉన్నారు. కానీ ఈ మధ్య China విదేశాంగ మంత్రి మన భారతదేశానికి విజిట్ కోసం వచ్చేటప్పుడు భారతదేశం ఐక్యరాజ్య సమితిలో శాశ్వత సభ్యత్వ దేశంగా ఉండడానికని వాళ్ళు కోరుకుంటున్నారు. వాళ్ళ కోరికని మేము గౌరవిస్తాము అని చెప్పి ఒక సానుకూలమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఏమైనా సరే ఐక్యరాజ్య సమితిలోని ఈ శాశ్వత సభ్య దేశాల్ని పెంచే అవకాశం ఏమైనా ఉంటే మన భారతదేశం కూడా దానికి పోటీ పడే అవకాశం ఉంది. అప్పుడు ఇంతకు ముందులాగా China అడ్డు తగలకుండా మన విషయంలో సానుకూలమైన నిర్ణయం తీసుకుంటుందని ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులను బట్టి మనం ఆశించవచ్చు. చూద్దాం భవిష్యత్తులో ఏం జరుగుతుందనేది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.